నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలో బతికున్న వృద్ధురాలు మృతి చెందినట్లు రికార్డులోకి ఎక్కించారు. ఆపై పింఛన్ల జాబితా నుంచి ఆమె పేరును తొలగించారు. జక్లేర్ గ్రామానికి చెందిన ఫాతిమా బేగం గత కొన్నేళ్లుగా వృద్ధాప్య పింఛను పొందుతోంది. రెండు నెలలుగా ఆమెకు వృద్ధాప్య పింఛను రావడం లేదు. దీంతో ఎంపీడీఓ కార్యాలయంలో అడగ్గా అక్కడి అధికారులు రికార్డులో చనిపోయినట్లుందని, అందుకే పింఛన్ రావట్లేదని చెప్పారు. తాను బతికే ఉన్నా ఎలా పేరు తొలగిస్తారంటూ ఫాతిమా రోదించింది. అనంతరం ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్లగా రికార్డులు పరిశీలించి పింఛను వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారని చెప్పింది. రెండు నెలలు గడిచినా ఇంకా పింఛన్ రావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసింది.
పింఛను రెండు వందల కానుంచి వేసుకుంటున్నా. నా పింఛను మొన్న నెల నుంచి తీసేసిండ్రు. పింఛను రావడం లేదు. అనాథని మొక్కలకు పోయినా, మొక్కల కాడ చెక్ చేసిన, చెక్ చేసి నీ చనిపోయినావని రాసిండ్రమ్మా అని చెప్పిండ్రు. బతికే ఉండగా కదా సార్, బతికిన వాళ్ళని సచిన వాళ్ళని చేసిండ్రు, సచిన వాళ్ళని బతికిన వాళ్ళని చేసిండ్రు. ఇట్లా చేస్తే ఎట్లా సార్, ఇన్నేళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు ఇట్లా చేసిండ్రు అని అడిగినా సార్. సరే అమ్మా మేము చేసే చేస్తాము, నీ ఏమన్నా ఆధార్ కార్డు అవన్నీ ఇచ్చిపోండి అని అంటే సరే సార్ అని చెప్పిన.
ఫాతిమా బతికే ఉంది, కానీ ఆమెకు పింఛను తీసేసిండ్రు చనిపోయిండ్రని. ఆమె అయితే బతికే ఉంది సార్. ఏం ఎంట్రీ అయ్యలేదు సార్ మా దగ్గర, చనిపోయినట్లు ఎంట్రీ అయ్యలేదు.
ఇక్కడ ఎంతవరకైనా ఆమె అకౌంట్లో జమ అయిన పైసలు మాత్రమే మేము ఇవ్వగలుగుతాం. ఆమె అకౌంట్లో అయితే సిక్స్త్ మంత్లో రావాల్సిన పెన్షన్లో ఆమె అకౌంట్లో జమ కాలేదు. జమ కాలేదు కాబట్టి ఆమెకి పెన్షన్ రాలేదు కాబట్టి ఆమెకి ఆ నెల మేము డిస్బర్స్మెంట్ చేయలేకపోయాం.
ఫాతిమా బీకి సంబంధించిన పెన్షన్ చూసుకున్న తర్వాత జూలైలో మళ్ళీ సేమ్ ఫింగర్ పెట్టి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె పెన్షన్ రాలేదు. ఎందుకని నా దగ్గరికి సంప్రదించిన వాళ్ళు సంప్రదించినప్పుడు వెంటనే నేను దాన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. చేస్తే అది ఆన్లైన్ స్టేటస్లో డెత్ అని చూపించడం జరిగింది. సో వెంటనే నేను ఎంపీడీఓ గారికి లెటర్ రాయడం జరిగింది. ఎంపీడీఓ సార్ గారు కూడా వెంటనే పీడీ సార్కి లెటర్ రాసి అది మళ్ళీ పెన్షన్ ఇచ్చేటట్టు చేస్తారని చెప్పారు. ఈ డెత్ అనే విషయం ఎలా జరిగింది అనేది మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాం.